దుర్భిక్ష పరిస్థితుల్లో మనం పగ్గాలు పుచ్చుకున్నాం అన్న దాన్ని కూలంకషంగా పరిశీలించిన తర్వాత వచ్చిన ఈ budget it's a very well exercised budget అధ్యక్ష. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే మా నియోజకవర్గంలో వివిధ శాఖల వాళ్ళు అధికారులందరి దగ్గర నుంచి కూలంకషంగా సమగ్ర సమా ఇన్ఫర్మేషన్ని పూర్తిగా తీసుకున్న తర్వాత ఈ బడ్జెట్ని రూపొందించడం జరిగింది. దేని దాన్ని నేను ప్రత్యక్షంగా చూశాను అధ్యక్ష. అధ్యక్ష, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల మధ్యకెళ్ళి ఎలా ఉంది పాలన అని అడిగినప్పుడు, అమ్మా మాకు వెల్ఫేర్ స్కీమ్స్ ఖచ్చితంగా వస్తాయన్న భావన అయితే ఉంది, కానీ ఒక ముఖ్య విషయం అందరికీ తెలియాల్సింది ఏంటంటే హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నామని చెప్పారు అధ్యక్ష ప్రతి ఒక్కళ్ళు కూడా. అధ్యక్ష, ప్రజాశ్రేయస్సు, ఆర్థిక అభివృద్ధి, సామాజిక న్యాయం, సంక్షేమం ఇవన్నీ కలగలుపుకొని ఇది మంచి ప్రభుత్వం అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు నమ్ముతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ ప్రవేశపెట్టిన డిమాండ్లలో ముఖ్యంగా నేను industries and commerce and food processing మీద నాలుగు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు సుమారు పెట్టడం ఈ ప్రభుత్వం తాలూకా ముఖ్య ఉద్దేశాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పడం, రెవెన్యూ డెఫిసిట్ గురించి ఎక్కువగా మాట్లాడకుండా దాన్ని మనం త్వరితగతిని పూర్తి చేయాలంటే, మళ్ళీ సర్ప్లస్ బడ్జెట్లోకి రావాలంటే మనం వెల్త్ క్రియేషన్ మీద దృష్టి పెట్టాలని ఆయన పదే పదే చెప్పడం జరుగుతున్నది అధ్యక్ష. దాని గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడాలనుకుంటున్నాను. ఇందులో ముఖ్యమైనది low hanging fruit food processing. శాసనసభ్యులందరూ కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని నా విన్నపం అధ్యక్ష. ఎందుకని ఈ మాట అంటున్నానంటే పల్లెలు బాగుండాలని, అభివృద్ధి చెందాలని, రైతే రాజు అవ్వాలని మన బడ్జెట్ సమావేశాల్లో పదే పదే చెప్పడం జరుగుతున్నది. మా నియోజకవర్గానికి చూస్తే ప్రతి నియోజకవర్గంలో ఉంటారు, వ్యవసాయం చేసే రైతులు ఉన్నారు, పాడి రైతులు ఉన్నారు, చేపల వేటకు వెళ్ళిన రైతులు ఉన్నారు, మత్స్యకారులు.
మేకల గొర్రెల కాపర్లు ఉన్నారు, అలాగే కోళ్ళు పెంచుకుంటున్న మహిళలు ఉన్నారు. వీరందరినీ రైతులుగానే మనం పరిస్ పరిగణలోకి తీసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒకటి ఉత్పత్తి చేయడానికి, ఈ ఫుడ్ ఇండస్ట్రీలో ఉత్పత్తి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాకపోతే దారుణమైన పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఎంతో కష్టపడి చే తీసుకొస్తున్న ఈ పంట అంతా కూడా దళారుల పాలై వాళ్ళ పెట్టుబడులు ఎక్కువై వాళ్ళకి గిట్టుబాటు ధరలు సరిగ్గా రాక ఈరోజు రైతులందరూ చాలా బాధపడుతున్నారు. ముఖ్యంగా భూమి నమ్ముకున్న రైతైతే ఈరోజు సరి అయిన సమయంలో నీళ్లు అందక గత ప్రభుత్వ హయాంలో దోపిడీ కబ్జాలకి గురై హింసలకు గురై తట్టుకోలేక భూముల్ని అమ్మేసుకుంటున్న పరిస్థితి వస్తున్నది. కాబట్టి మన ప్రభుత్వంలో వీటన్నిటికీ చెక్ పెడుతూ ఫుల్ స్టాప్ పెడుతూ ఈ రైతులందరినీ మనం ఆదుకోవాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఎన్నికల ముందర ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నప్పుడు చాలా మంది రైతులతో మాట్లాడడం జరిగింది. మా నియోజకవర్గంలో ఎచ్చెర్ల నియోజకవర్గంలాగే మా మేము కూడా లాస్ట్ కిలోమీటర్లో ఉన్నాం, సముద్ర తీరంలో ఉన్నాం. మాకు నీరు సరిగ్గా అందదు. అన్ని కాలువల నీళ్లు మా బార్డర్కి వచ్చి ఆగిపోతాయి. ఆయన చెప్తున్న సమస్యలన్నీ మా నియోజకవర్గానికి కూడా వర్తిస్తాయి. లస్కర్లు సరిగ్గా లేక, కంట్రోల్ యూనిట్స్ సరిగ్గా పనిచేయక, గేట్లు సరిగ్గా పనిచేయక, మంచి వర్షం పడి అదంతా వచ్చే సమయానికి మా నియోజకవర్గానికి వచ్చేసరికి ఆగిపోతుంది. కాబట్టి మా నియోజకవర్గంలో పంటలు పండించే రైతులు, కూరగాయలు పండించే రైతులు అందరూ కూడా వర్షాధారంగా, బోరు ఆధారంగా మాత్రమే పండిస్తారు. ఈ బోర్లు కూడా ఇప్పుడు ఇంతకు ముందు నలభై యాభై అడుగుల్లో పడే బోర్లు కూడా ఇప్పుడు వంద అడుగులకి రెండు వందల అడుగులకి వెళ్ళినా కూడా రావట్లేదు అధ్యక్ష. కాబట్టి ఆ ప్రజలు కూడా ఎందుకు వచ్చింది ఇది, పండించుకుంటే వెళ్దామని అనుకున్నా కూడా మనకి పంట చేతికి మన పెట్టుబడికి తగ్గట్టుగా అందట్లేదు అని ఈరోజు రైతు చాలా కుదేలవుతున్నాడు అధ్యక్ష. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రైతులను అనుసంధానం చేస్తూ యువతని మార్కెటింగ్కి వాడుతూ యువతకు ఉద్యోగావకాశాలు కల్పించేటట్టుగా మనం central government schemes, state corpus, state government schemes, అలాగే P four model, public private people మోడల్ని వాడుతూ భూముల్ని కరెక్ట్గా ఉపయోగించుకుంటూ ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ మన నియోజకవర్గాల్లో వచ్చేటట్టు చేస్తే ఖచ్చితంగా ఆర్థిక వ్యవస్థకి బలోపేతం చేయడానికి మనందరం కూడా మన సహాయ సహకారాలు అందించినట్టుగా ఉంటుంది అధ్యక్ష. నేనైతే మాకు నాలుగు మండలాలు ఉన్నాయి. నాలుగు మండలాల్లో రైతాంగాన్ని, నేను చెప్పిన రైతులందరినీను, అలాగే మహిళల్ని, యువతని, ముగ్గురిని కూడా అనుసంధానం చేస్తూ నాలుగు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పార్కులు, ఫుడ్ ప్రాసెసింగ్ పార్కులు స్టార్ట్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాం అధ్యక్ష. ఇది ఏమీ లేదు, మనకి ఎస్హెచ్జి గ్రూపులు ఉన్నారు, అలాగే రైతులు ఉన్నారు, యువత ఉన్నారు, చాలా నిధులు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అయితే కోకొల్లలు ఉన్నాయి. ఇవన్నీ మనం దగ్గరికి తీసుకొని ఖచ్చితంగా వాటి ద్వారా వచ్చిన లాభాలని ఈ సప్లై చైన్ క్రియేట్ చేసుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మనం చేయగలిగితే ఖచ్చితంగా దీనివల్ల ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుందని నేను నమ్ముతున్నాను అధ్యక్ష. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను అధ్యక్ష. అదేంటంటే అందరికీ అర్థమయ్యే భాషలో, నేను ఒకరోజు ఈ ఎలక్షన్ దానికి తిరుగుతున్నప్పుడు ఒక రైతుని అడిగాను, అన్నా వేరుశనగ పంట వేసుకున్నానని చెప్పావు, ఎలా వచ్చింది అంటే, ఏముందమ్మా అన్ని రకాలు కలిపొచ్చింది, నీరు సకాలంలో అందలేదు, ఎరువులు కూడా సకాలంలో వేయకపోవడం వల్ల, భూసారం బాగకపోవడం వల్ల చాలా పిక్క చచ్చు పిక్క వచ్చేసిందమ్మా, అందుకని చెప్పి ఇంట్లోనే వాడేసుకుంటున్నాం, లేకపోతే ఊళ్ళో వాళ్ళకి డబ్బాలు చెప్పిన అమ్మేసుకుంటున్నాం అని చెప్పాడు. అలా కాకుండా ఆ రైతులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మిషన్ కొనుక్కోలేరు కాబట్టి గ్రేడింగ్ మిషన్లు అందుబాటులోకి తీసుకొచ్చి మంచి వేరుశనగ, అలాగే సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ విడదీసేటట్టుగా మనం ఆ మిషన్లు వాళ్ళకి అందుబాటులోకి ఫుడ్ పార్కుల ద్వారా రెంటల్ బేసిస్ మీద, అంటే మంత్రి గారు కూడా మాట్లాడున్నారు, ఎంఎస్ఎంఈ మంత్రి గారు కూడా ఫుడ్ పార్కుల్లో కొన్ని కామన్ ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తామని, ఇది ఒక కామన్ ఫెసిలిటీ, అది అక్కడ గ్రేడింగ్ చేసి దాన్ని మంచి వేరుశనగనంతటినీ కూడా రీటైల్ మార్కెట్కి పంపించి, ఎక్స్పోర్ట్ క్వాలిటీకి యాక్చువల్గా మంచి వేరుశనగనంతా కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీకి పంపించి, అలాగే మీడియం సైజునంతా కూడా మనం రీటైల్ మార్కెట్లోకి పంపించుకొని, ఇంకా చివరగా ఈ చచ్చు పిక్కలన్నింటినీ కూడా నూనె ఆడించే దిశగా తీసుకెళ్లి పీనట్ ఆయిల్ ప్రొడక్షన్లో పెట్టి ఆ వచ్చిన వ్యర్థాన్ని కూడా మనం పాడి రైతులకు అందించే దిశగా తీసుకెళ్ళినా, లేకపోతే మనం ఈ ఫెర్టిలైజర్స్ దిశగా తీసుకెళ్ళినా కూడా చాలా లాభాలు వస్తాయి అధ్యక్ష. దీనికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దపీట వేయడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఇలాంటివి మనం ప్రతి ప్రోడక్ట్ తీసుకుంటే డ్రై ఫిష్, Drying centres, dry fish powder processing centres మత్స్యకారులకి మనం తీసుకొస్తే వాళ్ళకి చాలా లాభదాయకంగా ఉంటుంది అధ్యక్ష. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఈ ఫుడ్ ప్రాసెసింగ్ జోన్స్ కి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కి ప్రతి నియోజకవర్గంలో పెద్దపీట వేసే దిశగా ఈ బడ్జెట్ రావడం చాలా ఆనందదాయకంగా ఉంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
నరసింహారెడ్డి గారు కనిగిరి.